SAS TV ప్రేక్షకులకు శుభాశీస్సులు. గరుడ పురాణం 7వ భాగంలో మనం అడుగుపెట్టినాం. ఈ 7వ భాగం ఇందులో మృత్యువు గురించి, అంటే సహజ మరణం గురించి మనం ఇంతవరకు చెప్పుకున్నాం. సహజంగా మరణిస్తే వాడి పరిస్థితి ఎలా ఉంటుంది. అలా కాకుండా దురదృష్టవశాత్తు వాడి కర్మ ఎలా ఉంటుందో మనం చెప్పలేం. నువ్వు చేసేటటువంటి సుకృత దుష్కృత కర్మల చేతనే అన్నీ లభిస్తాయి అనేటటువంటిది ఇది ఖచ్చితం. ఇక బలవంతంగా ప్రాణం పోయేటటువంటి వారికి, తీసుకునేటటువంటి వారికి ఏ దుర్ఘటనల ద్వారా ప్రాణం పోతే వాడి పరిస్థితి ఏమిటి అనేది కూడా మనకు గరుడ పురాణంలో చర్చ వస్తుంది. సుమా, నేను మీకు గరుడ పురాణాన్ని సంక్షిప్తంగా చెప్తున్న విషయాన్ని మీరు మైండ్లో పెట్టుకోండి. ఎందుకంటే శ్లోకం శ్లోకం చదివి ప్రతిపదార్థాన్ని చెప్పేటటువంటి స్థితి లేదు. వినేటటువంటి వారి సంఖ్య అతి స్వల్పంగా ఉంది. కనుక పూర్తిగా గరుడ పురాణం యొక్క స్థితి ఏమిటి, ఏం చేయాలి, ఏమి చేయకూడదు, ఏది చేస్తే మనకు నరకయాతనలు తప్పుతాయి, ఏది చేస్తే నరకయాతన లభిస్తుంది అనేటటువంటి ముఖ్యమైన అంశాలు మాత్రమే మీకు నేను వివరిస్తున్నా. అది చాలు. లోతుగా వెళ్ళేవనుకో నువ్వు బయటికి రావటం కష్టం అవుతుంది. కనుక మీకు నరక నివృత్తి చెప్తున్నాను, నరక ప్రాప్తి ఎలా లభిస్తుంది చెప్తున్నాను. బుద్ధిమంతులు ఏం చేస్తాడు? నరక నివృత్తి విషయాన్ని గ్రహించి దాని ప్రకారంగా నడుచుకునే ప్రయత్నం చేస్తాడు. చెప్తారు కదా, సమజ్దారుకు ఇషారా కాఫీ అంటారు. అర్థం చేసుకునేటటువంటి వాడికి ఒక్క సైగ చాలు, వాడికి అర్థమవుతుంది. అర్థం కానటువంటి వాడికి తలూపి ఎన్ని సైగలు చేసినా వాడికి అర్థమై చావదు. సూక్ష్మబుద్ధి కలిగినటువంటి వాడు అర్థం చేసుకుంటాడు. ఓహో, ఈ జీవాత్మ తర్వాత మరణం తర్వాత ఒక జీవితం ఉన్నది అని. మీరు కఠోపనిషత్తు కానీ చదివితే ఇదే ప్రశ్న నచికేతుడు అక్కడ ప్రస్తావన చేస్తాడు. దానికి ఒక విషయం చెప్తాడు. అయం లోకో నాస్తి పర ఇతి మాని పునః పునర్వశమాపద్యతే అని అంటాడు. అయ్యా, ఇదే లోకము, దీనికి మించింది మరొక లోకం లేదు అని యథేచ్ఛగా కర్మలు చేసేటటువంటి వాడు పునః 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 మాటి మాటికి నా దగ్గరికి వచ్చిపోతుంటాడు నచికేత అని మనకు కఠోపనిషత్తు తెలుపుతుంది. వీలుంటే ఒకసారి ఉపనిషత్తుల్లో కఠోపనిషత్తు ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి ఉపనిషత్తు. అది ఆ ఉపనిషత్తులో మరణాంతరం జీవాత్మ ఏమగును అనేటటువంటి ప్రశ్నకు స్వయంగా యమధర్మరాజు ఉత్తరం అంటే జవాబు చెప్తూ బ్రహ్మజ్ఞానం సంబంధించినటువంటి విషయం చాలా ఉంటుంది దాంట్లో. వీలైతే ఒక్కసారి బుక్ స్టాల్లో లభిస్తుంది, ఒకసారి తెచ్చుకొని అధ్యయనం చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక విషయానికి వస్తే చూడండి, చిన్న చిన్న విషయాలకి నేటి యువత కావచ్చు, మరి ఇంకెవరైనా కావచ్చు, చిన్న చిన్న రుగ్మతలకు పరిష్కారం ఉన్నా కానీ బలవంతంగా ప్రాణాన్ని తీసుకుంటుంటారే, వారి దుస్థితి ఇక్కడ చెప్తున్నారు. ఏమిటి? ఒకటి, నీటిలో పడి మృత్యు చెందేటటువంటి వాడు. అది ప్రయత్నపూర్వకంగా కావచ్చు, అప్రయత్నంగా కావచ్చు. అప్రయత్నంగా నీటిలో పడి చనిపోవటం అంటే నీ పూర్వజన్మ సుకృతం, అంటే నువ్వు చేసిన పాపం అలా నిన్ను వెంటాడుతూ తీసుకెళ్తుంది. అలాంటి వారు. లేదు, నా జీవితాన్ని నేను చాలించుకుంటున్నాను అని ఏదైనా నదీ ప్రవాహంలో స్వయంగా దూకి బలవంతంగా ప్రాణాన్ని తీసుకునేటటువంటి వారు. అలాగే పిడుగుపాటు మనం టీవీల్లోనూ పేపర్లోనూ చూస్తుంటాం, ఫలానా దగ్గర పిడుగుపడి ఇంతమంది చనిపోయినారు అని వింటుంటాం. పిడుగుబడి చనిపోయినటువంటి వాడికి మనం ఇంకేం చేయలేము, అది దైవేచ్ఛ, దాన్ని మనము ఎవరు కూడా ఆపలేము. అలాంటి వారు. ఇక అగ్నికి ఆహుతయ్యేటటువంటి వారు, ప్రయత్నపూర్వకంగా కానీ అప్రయత్నంగా కానీ చూస్తుంటాం కదా, ఫలానా గూడెం తగలబడిపోయిందని, సజీవంగా ఎంతమంది దహనం అయినారని, లేదా కుటుంబ బాధలు ఎక్కువైపోయి అతను ఇంకా చచ్చిపోయాలి అనే ఉద్దేశంతో కిరోసిన్ పోసుకోను పెట్రోల్ పోసుకోను తగలబెట్టుకున్నాడని ఇట్లాంటివి వింటూ ఉంటాం మనం. అలాంటి వారు అంటే అగ్ని ద్వారా ఈ దేహాన్ని దహింపజేసినటువంటి వాడు బలవంతంగా, అలాంటి వారు. ఇక పశువులు, ఈ పశువుల చేత చంపబడేటటువంటి వాడు. ఎద్దులుంటాయి కదండి, అవి ఎప్పుడు ఎవరిని ఎలా పొడుస్తాయో మనకి చెప్పలేం, ఉన్నట్టుండి పైన పడిపోతాయి. మనకు ఈ యూట్యూబ్ మాధ్యమంలోనే కొన్ని కొన్ని చూపిస్తుంటాడు దృశ్యాలు. ఎద్దులు బలవంతంగా మానవుల మీద పడిపోయి వాడిని తొక్కటం, అప్రయత్నంగా జరుగుతూ ఉంటాయి. అలాంటిది పశువుల చేత వధింపబడినటువంటి వాడు, అది క్రూర మృగం కావచ్చు, పులి కావచ్చు, సింహం కావచ్చు, ఏ మృగం చేతైనా సరే, ఏ పశువు చేతైనా సరే ఈ దేహం విచ్ఛిన్నమైపోయిందనుకోను, ప్రాణం పోయిందనుకో వారు. అలాగే ఇక ఊరి, చాలామంది అనుకుంటారండి ఊరేసుకొని చనిపోయినారని, అప్పులు బాధ పడలేక ఊరేసుకొని చనిపోయేటటువంటి వారు, అలాంటి వారు. ఇక విషం తాగి చనిపోయేటటువంటి వాడు, విష సర్పాల చేత చనిపోయేటటువంటి వాడు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే నాస్తికుడిగా ఉండి తన యొక్క తల్లిదండ్రులకు శ్రాద్ధకర్మ చేయనటువంటి వాడు, గుర్తుపెట్టుకోండి, ఇది రాసి పెట్టుకోండి. తల్లిదండ్రులకు కనీసము శ్రాద్ధకర్మలు చేయనటువంటి వాడు, వాడు ఎంత దుర్మార్గుడైనా మహాలయ పక్షంలో వాడు చేస్తాడు శ్రాద్ధకర్మ, చెయ్యాలి కూడా. లేదా సంక్రాంతి రోజైనా సరే పితృకర్మలు చేస్తూ ఉంటారు అలాంటి వారు. అవేమీ కాకుండా కేవలము ఇది ఉత్తమాటలంది చనిపోయిన వారికి మనం పిండం పెట్టడం ఏమిటి, వారు అక్కడ దాన్ని గ్రహించటం ఏమిటి, ఇవన్నీ కూడా ఎవరో బ్రతికే దానికోసంగా కల్పించుకున్నటువంటి కట్టు కథలు అని ఈ దేహం ఇచ్చినటువంటి పుణ్యాత్ములండి తల్లిదండ్రులంటే ఎవరు? ఈరోజు ఏ సుఖదుఖాలను నువ్వు అనుభవించే దానికోసంగా ఈ ఉపాధి అనేటటువంటిది ఇచ్చినటువంటి పుణ్యాత్మ స్వరూపులు తల్లిదండ్రులు. అలాంటి తల్లిదండ్రులకు శ్రాద్ధ కర్మలు పెట్టకుండా నీ కడుపు నింపుకునేటటువంటి వారు వీళ్ళందరూ కూడా ఏమైపోతారు? ప్రేత జన్మలు ఎత్తుతారు అని ఇక్కడ చెప్తున్నారు. అంటే అగ్ని చేత కానీ, విషసర్పాల చేత, పిడుగుపాటు చేత, నీటి ప్రవాహంలో దూకి ఉరివేసుకొని ఇలా చనిపోయినటువంటి వారందరికీ కూడా నువ్వు ఒక్క సంవత్సరం వరకు వాళ్లకు శ్రాద్ధ కర్మ చేయకూడదు అని శాస్త్రం చెప్తుంది. అదేమిటండి, అందరూ చేస్తున్నారు కదా, చేస్తారు తెలియక. మరి వాళ్ళకి ఏమిటండి చేయటం అంటే వాళ్ళకి చెప్తున్నారు, ఒక్క సంవత్సరం గడిచిన తర్వాత వారికి నారాయణ బలి అనేటటువంటిది చేస్తారు. ఆ నారాయణ బలి ద్వారా ఏమవుతుందంటే ఆ యొక్క కర్మచేత లభించినటువంటి ఆ పాపము పూర్తిగా తొలగిపోయి నారాయణ బలి ద్వారా వాడు మళ్ళీ నిత్య శ్రాద్ధాలకి, పక్షశ్రాద్ధాలకి, ఆబ్దికాలకి వాడికి అర్హత లభిస్తుంది అని చెప్తున్నారు. అర్థమైంది కదా? కనుక ఇక్కడ ఇలాంటి వారందరూ కూడా మనము తెలుసుకున్నాం, ఏ ఏ ప్రాణత్యాగం చేస్తే వారికి ప్రేతత్వం అనేది లభిస్తుందో అనే మన అంశాన్ని ఈరోజు గ్రహించాం. ఇక యమలోకానికి 13వ తారీఖు అంటే 13 రోజులు అయిన తర్వాత ఇక ఆయన బయలుదేరుతాడు. ఆ బయలుదేరేటటువంటి మధ్యలో ఏ ఏ లోకాలు ఎక్కడెక్కడ వెళ్తాడు అన్న అంశాన్ని మనము తర్వాత భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.